దర్శి పట్టణంలో నమ్మకముగా, నాణ్యముగా అందమైన ఆభరణములను అందుబాటు ధరలతో సకాలంలో అందించి ఖాతాదారుల మన్ననలు పొందిన Amrutha Sai gold house and pawn brokers. తాకట్టు వ్యాపారం, బంగారు ఆభరణములపై రుణ సౌకర్యం కలదు. ఇట్లు మీ Devathi Ramarao, Devathi Eshwar Sai, Amrutha Sai gold house and pawn brokers, గడియార స్తంభం వద్ద, కురిచేడు రోడ్, దర్శి.
ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
ADN news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
దర్శి నియోజకవర్గం కురిచేడు మండలం కల్లూరు గ్రామం పచ్చ తోరణాలతో నిండిపోయింది. గౌరవ సాంఘిక సంక్షేమ శాఖ మాత్యులు డొల్లా బాలవీరాంజనేయ స్వామి, విద్యుత్ శాఖ మాత్యులు గొట్టిపాటి రవికుమార్, దర్శి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి, గౌరవ ఎంపీ మాగుంట శ్రీనివాసులు రెడ్డి, జిల్లా పార్టీ అధ్యక్షులు నూకసాని బాలాజీ, రాష్ట్ర వ్యవసాయ మిషన్ వైస్ చైర్మన్ మర్రెడ్డి శ్రీనివాసరెడ్డి, మాజీ శాసనసభ్యులు నారపుశెట్టి పాపారావు, యువ నాయకులు కడియాల లలిత్ సాగర్ల రాక కోసం కల్లూరులో పెద్ద ఎత్తున బ్యానర్లు తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, జనసేన నాయకులు, కార్యకర్తలు, బీజేపీ నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులందరూ స్వాగతం ఏర్పాటు చేశారు. పెద్ద ఎత్తున ప్రజానీకం వారి రాక కోసం ఎదురు చూస్తున్నారు. కొద్దిసేపట్లో కల్లూరు గ్రామానికి మంత్రులు చేరుకుని ఉండటంతో ఇప్పటికే కురిచేడు మండలం నుండి పెద్ద ఎత్తున ప్రజానీకం కల్లూరు చేరుకొని నాయకుల రాక కోసం ఎదురు చూస్తున్నారు. కల్లూరు గ్రామ పరిసరాలు ప్రాంతాలన్నీ తెలుగుదేశం ఫ్లెక్సీలు, పచ్చతోరణాలతో ఉత్సాహపూరిత వాతావరణంలో ఒక పండగ వాతావరణం వలె చోటు చేసుకుంది.
ఇదిగో వీళ్ళని బాగా మాకు ఖచ్చితంగా రావాలి వీళ్ళందరూ.